మిస్టర్ యాటిట్యూడ్ ఎపిసోడ్ పదహారు. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా చిన్న లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అర్జున్ మహా ఇద్దరు కూడా కారు దగ్గరికి చేరుకుంటారు. అర్జున్ మహా వైపు చూస్తూ కారు టైర్స్ అక్కడే ఉన్నాయి, వెళ్ళి చేంజ్ చేయని అంటుంటే మహా కోపంగా అర్జున్ వైపు చూస్తుంది. ఏంటి అని అర్జున్ సీరియస్గా అడిగేసరికి మహా వెంటనే అక్కడి నుండి కారు టైర్స్ ఉన్న ప్లేస్కి వస్తుంది. రాక్షసుడు కావాలని టార్చర్ చేస్తున్నాడు, లేకపోతే ఎవరైనా అమ్మాయి చేత టైర్స్ మార్పిస్తారా, వీడు వీడి బలుపు అని మహా నోట్లో గొనుక్కుంటూ కారు టైరుని పట్టుకుని పైకి లేపబోతుండగా అది చాలా వెయిట్ ఉండటం చూసి వామ్మో ఇదేంటి ఇంత వెయిట్ ఉంది అని మహా ఆ టైర్ వైపు చూస్తుంది. చూడటానికి చిన్నగానే కనిపిస్తుంది, ఇంత వెయిట్ ఉందేంట్రా దేవుడా, ఇప్పుడు నేను దీన్ని ఆ కార్కి ఫిట్ చేయాలా అని మహా నెమ్మదిగా కారు టైర్ని లేపడానికి ప్రయత్నిస్తుంది. పక్క నుండి అర్జున్ మొబైల్ చూసుకుంటూ మహా చేసే ప్రతి పని చూస్తూ ఉంటాడు. లేకపోతే నా కారు టైర్స్ పంచర్ చేస్తావా, అనుభవించు అని అర్జున్ మనసులో అనుకుంటూ నిఖిల్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఛా, ఈ మెకానిక్ వర్క్ చేయాలి అంటే రోజుకి టూ టైమ్స్ కాదు ఫోర్ టైమ్స్ ఫుడ్ తినాలి అని మహా తిట్టుకుంటూ అతి కష్టం మీద కారు టైర్ని తన రెండు చేతులతో పైకి లేపి అక్కడి నుండి కారు బ్యాక్ సైడ్కి తీసుకుని వస్తుంది. తర్వాత మొబైల్లో వీడియో ఆన్ చేసుకుని ఎదురుగా పెట్టుకుని కారు టైరు ఎలా ఫిట్ చేయాలి అనేది చూస్తూ మరో పక్కన చేస్తూ ఉంటుంది. మహాకి టైర్ ఫిట్ చేయడం అస్సలు కుదరదు. నిజంగా ఎవరి వరకు వాళ్ళకి సింపుల్గానే ఉంటుంది, కానీ ఎదుటి వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. ఇదే మెకానిక్ వర్క్ చేసేవాళ్ళైతే టెన్ మినిట్స్లో చక్కగా మార్చేసేవాళ్ళు. నాకెలా కుదురుతుంది అని మహా ఆ టైర్ పట్టుకుని దానితో కుస్తీలు పడుతూ ఉంటుంది. తన హెయిరు తన ఫేస్పై పడి తనకే చిరాకు తెప్పిస్తుంటే మరోపక్క చున్నీ కూడా ముందుకి పడిపోతూ ఉండటం చూసి మహాకి చిరాకొచ్చి ఒక్కసారిగా లేచి నుంచుంటుంది. అర్జున్ ఏంటి అన్నట్టు ఒక ఐబ్రో రేస్ చేసి మహా వైపు చూస్తుంటే వీడొకడు ప్రతి దానికి ఆ ఫేస్లో ఏదో ఒక ఎక్స్ప్రెషన్ పెడుతూ ఉంటాడు అని అనుకుంటూ మహా చిరాకుగా లోపలికి వెళ్తుంది. అర్జున్ వెళ్తున్న మహా వైపు చూస్తూ ఉంటాడు.
మహా లోపలికి వెళ్ళి తన హెయిర్కి క్లిప్పు తీసుకుని మొత్తం క్లిప్పు పైకి పెట్టి చున్నీ ఒక సైడ్కి వేసి ముడివేస్తుంది. అమ్మయ్య, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది అని వచ్చి మళ్ళీ తన పని స్టార్ట్ చేస్తుంది. మహా చేసే సర్కస్ ఫీట్స్ని అర్జున్ మరో పక్కన ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అర్జున్ పెదవులపై ఒక రకమైన ఈవిల్ స్మైల్ వచ్చి చేరుతుంది. ఈ అర్జున్ సింహతోనే పెట్టుకుంటావా? ఇప్పుడు నీకు ఈ అర్జున్ సింహ అంటే ఏంటో పూర్తిగా తెలిసొస్తుంది అని అర్జున్ మనసులో అనుకుంటూ మహావైపు చూస్తూ ఉంటాడు. చివరికి మహా వచ్చి రానట్టు గంటపాటు కష్టపడి కారుకి టైర్ని ఫిట్ చేస్తుంది. ఏదో యుద్ధం చేసి గెలిచినట్టు మహా ఒక్కసారిగా లేచి గట్టిగా క్లాప్స్ కొడుతూ కంప్లీటెడ్ అని అనగానే అర్జున్ కారు టైర్ వైపు చూసి తర్వాత మహా ఫేస్ వైపు చూస్తాడు. మహా ఫేస్లో మొట్టమొదటిసారి నవ్వు చూస్తున్న అర్జున్ కొన్ని క్షణాలు మహాని చూస్తూ ఉండిపోతాడు. మహా తన షోల్డర్పై తనే చిన్నగా తట్టుకుంటూ, మహా నీకు ఆపరేషనే కాదు మెకానిక్ వర్క్ కూడా వచ్చు, గ్రేట్ మహా అని తనని తనే పొగుడుకుంటూ ఉంటుంది. మహా నవ్వుని చూస్తున్న అర్జున్ కొన్ని క్షణాలు అలాగే తన వైపు చూస్తూ ఉండగా మహా అర్జున్ వైపు చూసి అయిపోయింది అని అంటుంటే అర్జున్ తన కళ్ళతో పక్కనే ఉన్న వేరొక టైర్ చూపించగానే అప్పటి వరకు సంతోషంగా ఉన్న మహా ఫేస్లో ఆనందం ఆవిరైపోతుంది. అసలు నీకు బుద్ధి లేదు మహా, ఒక్క టైరు పంచర్ చేస్తే సరిపోయేది కదా, పెద్ద వీరనారిలాగా రెండు టైర్స్ కూడా పంచర్ చేశావు, ఇది వేయడానికే వన్ అవర్ పట్టింది, ఇంకా అది కూడానా అని మహా ఒక్కసారిగా కింద కూర్చునిపోతుంది. మహా ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి మొట్టమొదటిసారి అర్జున్ పెదవులపై సన్నని చిరునవ్వు ఒక క్షణం ఇలా వచ్చి అలా మాయమైపోతుంది. లేట్ అవుతుంది నాకు, ఇంకా ఎంతసేపు అని అర్జున్ సీరియస్గా అంటుంటే వీడిని ఇప్పుడే తీసుకుని వెళ్ళి ఏదొక బ్రిడ్జి మీద నుండి కిందకి తోసిపడేయాలి. రాక్షసుడు అనవసరంగా నా లైఫ్లోకి వచ్చాడు, పొగరికి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉంటాడు. నిజంగా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీడిని ఎలా భరిస్తున్నారో ఏంటో, ఇంకా వీడి స్టాఫ్ వీడిని ఎలా తట్టుకుంటున్నారో ఏంటో అని మహా అర్జున్ని ఒక రేంజ్లో తిట్టుకుంటూ అక్కడి నుండి నెమ్మదిగా మరొక టైర్ తీసుకుని పక్కకి వెళ్ళి దాన్ని కూడా ఫిట్ చేస్తూ ఉంటుంది.
దేవుడా, జన్మలో మళ్ళీ కారు పంచర్ అయ్యేటట్టు చెయ్యకూడదు. మహా, ఏదైనా ఉంటే నీ చేతికి రిస్క్ ఉండకుండా చూసుకో. ఇప్పుడు ఈ పొగరుబోతు సింహం గురించి తెలిసింది కదా, అందుకే ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏ పని చేసినా కూడా ఈ సింహానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. తెలిసిందా ఇంకేమీ లేదు, నువ్వే బలైపోతావు. రాక్షసుడు మొదటి రోజే టార్చర్ చూపిస్తున్నాడు. ఇంకా సిక్స్ మంత్స్ ఉన్నాయి. ఈ సిక్స్ మంత్స్లో ఏం జరుగుతుందో ఏంటో అని మహా కోపంగా అనుకుంటూ రెండవ టైర్ కూడా అతి కష్టం మీద ఫిట్ చేస్తూ ఉంటుంది. అప్పటికి మహా ఫేస్ అంతా చెమటలు పట్టి హెయిర్ మొత్తం మహా ఫేస్పై అతుక్కుని ఉంటుంది. చివరికి మహా రెండవ టైర్ కూడా ఫిట్ చేసి హమ్మయ్య అని తన గుండెలపై చెయ్యి వేసుకుని నెమ్మదిగా పైకి లెగుస్తుంది. బాబోయ్, నా నడుం పట్టేసింది. ఈ రాక్షసుడు మాత్రం స్టైల్గా ఎలా నుంచున్నాడో. కనీసం ఆడపిల్ల కష్టపడుతుంది వచ్చి హెల్ప్ చేద్దామని ఒక్కసారి కూడా అనుకోలేదు. టూ అవర్స్ నుండి అలాగే బుద్ధ విగ్రహంలాగా ఎదురుగా నుంచుని ఉన్నాడు తప్ప కొంచెం కూడా హెల్ప్ చేయలేదు. ఇలాంటి వాడిని తట్టుకోవడం చాలా కష్టం. నాకే టార్చర్ చూపిస్తావా? నెక్స్ట్ నేను చూపించే టార్చర్ నువ్వు కలలో కూడా ఊహించలేవు. ఈసారి ఈ మహా నీకు అస్సలు దొరకదు అని మహా కోపంగా పళ్ళు నూరుతూ అర్జున్కి ఎదురుగా వెళ్ళి నుంచుని, అయిపోయింది, ఇప్పుడు హ్యాపీ కదా, నేను వెళ్తున్నాను అని మహా చాలా కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అర్జున్ వెంటనే మహా చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. మహా ఒక్కసారిగా షాక్గా అర్జున్ వైపు చూస్తుంది. వీడేంటి ప్రతిసారి ఏదో సొంత పెళ్ళంతో బిహేవ్ చేసినట్టు దగ్గరకొచ్చేస్తున్నాడు. గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని మహా మనసులో కోపంగా అనుకుంటూ ఏదో మాట్లాడబోతుండగా, ఏంటి నన్ను చంపడానికి ప్లాన్ చేస్తావా ఏంటి అని అర్జున్ అడిగిన మాటకి మహా ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తూ వాట్ అని గట్టిగా అరుస్తుంది. నేను మిమ్మల్ని చంపడానికి ప్లాన్ చేశానా? ఏం మాట్లాడుతున్నారు మీరు అని మహా కోపంగా అంటుంటే, లేకపోతే ఆ టైరు ఫిట్ చేయడం ఏంటి అని అర్జున్ కోపంగా అంటాడు. మహా ఒకసారి కారు వైపు చూసి మళ్ళీ అర్జున్ వైపు చూస్తూ, బాగానే చేశాను కదా, ఇంకేంటి మీ ప్రాబ్లం? నాకు రాకపోయినా నేర్చుకుని మరీ చేశాను. కావాలనే ఇదంతా చేస్తున్నారు, కావాలనే ఇలా మాట్లాడుతున్నారు. మీరు చెప్పిన పని నేను చేశాను, ఇంకా నన్ను వదలండి అని మహా కోపంగా అంటుంటే రఘు అని అర్జున్ గట్టిగా పిలుస్తాడు. అర్జున్ అరుపుకి మహా తన చెవిని చిన్నగా రుద్దుకుంటూ, ఇప్పుడు వీడికేమొచ్చింది ఇంత గట్టిగా అరుస్తున్నాడు అని మహా చిరాకుగా అనుకుంటూ ఉంటుంది.
రఘు అర్జున్ దగ్గరికి వచ్చి తలదించుకుని చెప్పండి సార్ అని చిన్నగా అంటాడు. వెళ్ళి ఆ కారు స్టార్ట్ చేయి, స్లోగా డ్రైవ్ చేయి, స్పీడ్గా చేయకు అని చెప్పగానే అలాగే సార్ అని రఘు కారు దగ్గరికి వెళ్తాడు. మహా ఏమీ అర్థం కాక కారు వైపే చూస్తూ ఉంటుంది. రఘు కారు స్టార్ట్ చేసి రెండు రౌండ్లు వేసేసరికి కారు ఒక చక్రం ఊడిపోయి కారు స్లోగా వెళ్ళటం వల్ల ఆగిపోతుంది. మహా కళ్ళు పెద్దవి చేసి కారు వైపు చూస్తూ ఉంటుంది. అర్జున్ మహా ఫేస్పై చిటిక వేయగానే మహా భయంగా అర్జున్ వైపు చూస్తుంది. ఇప్పుడు చెప్పు, నేను చెప్పింది కరెక్టే కదా అని అర్జున్ అంటుంటే, అంటే వీడికి నేను కారు ఫిట్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా చేయడం లేదని తెలుసు, తెలిసి కూడా దెయ్యంలాగా మౌనంగా చూస్తూ కూర్చున్నాడు తప్ప ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇప్పుడు కావాలని నాపై నింద వేస్తున్నాడు అని మహా కోపంగా అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. మహా తన వైపే చూస్తూ ఉండటం చూసి మహా ఫేస్ మొత్తం చెమటలు పట్టి ఉండటం గమనించిన అర్జున్ తనకి తెలియకుండానే మహా ఫేస్పై చిన్నగా ఎయిర్ బ్లో చేస్తాడు. చల్లటి గాలికి మహా ఒక క్షణం కళ్ళు మూసుకుని వెంటనే కోపంగా కళ్ళు తెరుస్తుంది. ఇంతలో అర్జున్ తను ఏం చేశాడో అర్థమయ్యి మహా చేతిని వదిలేసి, ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేస్తే ఈ అర్జున్ సింహ చేతి నుండి నువ్వస్సలు తప్పించుకోలేవు అని మహాకి కోపంగా చెప్పి, రఘు త్వరగా కార్ టైర్స్ చేంజ్ చేయని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. మహా వెళ్తున్న అర్జున్ వైపు కోపంగా చూస్తూ పక్కకి అటు ఇటు చూస్తుంది. వీడిని పెద్ద బండరాయి తీసుకుని నెత్తి మీద వెయ్యాలి. రెండు గంటలు కష్టపడి నా చేత పని చేయించిందే కాకుండా దానికి ఫలితం లేకుండా చేశాడు. పైగా నన్ను చంపడానికి ప్లాన్ చేశావా అని అడుగుతున్నాడు. అంత అదృష్టం నాకెందుకు వస్తుంది? ఫస్ట్ టైం కాబట్టి వదిలేశాడంట. అసలు ఎక్కడ వదిలిపెట్టాడు? రెండు గంటలు నా చేత వర్క్ చేయిస్తూనే ఉన్నాడు. ఈ మహా అంటే ఏంటో చెప్తాను. కొన్ని రోజుల్లోనే ఈ మహాకి నువ్వే భయపడతావు అని మహా కోపంగా అనుకుంటూ, చ వీడి వల్ల మళ్ళీ రెండోసారి కూడా స్నానం చేయాల్సి వస్తుంది. బాడీ మొత్తం చిరాకుగా అనిపిస్తుంటే ఏం చేస్తాం, తప్పుతుందా అని మహా గట్టిగా తన కాలితో నేలకేసి కొట్టి అక్కడి నుండి కోపంగా లోపలికి అడుగులు వేస్తుంది. అర్జున్ తన రూంలోకి వెళ్ళిన తర్వాత చిరాకుగా సోఫాలో కూర్చుంటాడు. తను మహాకి దగ్గరగా ఉండటం, తనకి తెలియకుండానే మహా ఫేస్పై ఎయిర్ బ్లో చేయడం అర్జున్కి గుర్తుకొస్తుంటే అసలు ఏం జరుగుతుంది, ఈ అమ్మాయి నా మైండ్ మొత్తం స్పాయిల్ చేస్తుంది అని అర్జున్ చాలా కోపంగా అనుకుంటూ ఇంకా తన ల్యాప్టాప్ తీసుకుని నిఖిల్కి కాల్ చేసి వర్క్ గురించి మాట్లాడుతూ ఉంటాడు.
మహా తన రూమ్లోకి వెళ్ళి రెండోసారి కూడా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి అప్పుడు బయటకు వస్తుంది. హమ్మయ్య, వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఎవరూ కనిపించడం లేదు. అయినా నాకెందుకులే, వాళ్ళు హాల్లోకి వచ్చేలాగా నేను లంచ్ ప్రిపేర్ చేసుకుని నా రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోవడం బెటర్. ఇంకా ఎన్ని రోజులు ఈ వనవాసం చేయాలో ఏంటో అని మహా తనని తాను తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ కాంతం ఆల్రెడీ కుకింగ్ చేస్తూ ఉండడం చూసి మహా కూడా తనకి కావలసినవి నెమ్మదిగా కుకింగ్ చేసుకుంటుంది. తన కుకింగ్ కంప్లీట్ అయిన తర్వాత మహా డైరెక్ట్గా ఫుడ్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మహా అలా రూమ్లోకి వెళ్ళడం, మాధవి గారు ఐశ్వర్య వాళ్ళని తీసుకుని ఇంటికి రావడం జరుగుతుంది. అప్పటికే వన్ అవ్వడం వల్ల అర్జున్ ఇంకా ఆఫీస్కు వెళ్ళడానికి కిందికి వస్తూ ఉంటాడు. మాధవి గారు ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తూ, అర్జున్ నువ్వింకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతుంటే ఐశ్వర్య కూడా తన బావ వైపు విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే అర్జున్ ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఆఫీస్కి వెళ్లకుండా లేడు. అందులోనూ ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నప్పుడు ముందుగానే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అందుకే మాధవి గారికి ఐశ్వర్యకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. లేదు మామ్, అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల ఆగిపోయాను, ఇప్పుడు వెళ్తున్నాను అని చెప్పగానే అంత అర్జెంట్ వర్క్ బావకి ఏమై ఉంటుంది? ఎంగేజ్మెంట్ రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాడు, మరి ఈ రోజెందుకు ఇంట్లో ఉన్నాడు అని ఐశ్వర్య మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. సరే ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, లంచ్ చేసి వెళ్ళు అర్జున్ అని మాధవి గారు చెప్తుంటే అర్జున్ ఒకసారి తన వాచ్ వైపు చూస్తాడు. ఇంకా అర్జున్ డైనింగ్ టేబుల్ వైపుకి అడుగులు వేస్తుంటే మాధవి గారు ఐశ్వర్య వైపు చూస్తూ మీరు కూడా రండి అని చెప్పి ఆమె కూడా అర్జున్ వెనుక వెళ్తారు. మహా తన రూమ్లోకి వెళ్ళి మొబైల్ చూసుకుంటూ లంచ్ చేస్తూ ఉంటుంది. అమ్మ వాళ్ళకి ఒకసారి కాల్ చేయాలి, కావ్యకి కాల్ చేసి ఒకసారి ఇంటికి వెళ్ళమని చెప్పాలి, ఈవినింగ్ కాల్ చేద్దాము అని మహా అనుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ లంచ్ చేస్తూ ఉండగా మాధవి గారు కాంతం వైపు చూస్తూ, ఆ మహాతల్లి కుకింగ్ చేసుకుందా అని అడుగుతుంటే, వచ్చారు మేడం, భోజనం వండుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయారు అని కాంతం చెప్తుంటే అర్జున్ ఒక క్షణం ఆగి మళ్ళీ తన లంచ్ కంటిన్యూ చేస్తూ ఉంటాడు. అవునులే, అందర్నీ మోసం చేసి ఈ ఇంట్లో అడుగుపెట్టింది, కనీసం కొత్త ఇల్లు అని కూడా లేదు, ఏదో సొంత ఇంట్లో ఉన్నట్టు తన ఇష్టం వచ్చినట్టు కిచెన్లోకి వెళ్ళి కుకింగ్ చేసుకుని చక్కగా తింటుంది. ఇలాంటి వాళ్ళకి పనేముంటుంది, తేరగా వస్తే తిని కూర్చోవడం తప్ప అని మాధవి గారు అంటుంటే మామ్ అని అర్జున్ అరిచిన అరుపుకి మాధవి గారు భయంగా అర్జున్ వైపు చూస్తారు. ఐశ్వర్య షాక్గా తన బావ వైపు చూస్తుంది.
అర్జున్ చాలా కోపంగా మాధవి గారి వైపు చూస్తూ ఉండటం చూసి, అది అర్జున్ ఏదో ఫ్లోలో అనేశాను అని మాధవి గారు భయంగా అంటుంటే, అసలు ఒక్కొక్కసారి ఏం మాట్లాడతావో కూడా నీకు అర్థం కావడం లేదు మామ్. ఇంకొకసారి నీ నోటి నుండి ఇలాంటి మాటలొస్తే నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. ఇక్కడ ఎవరూ ఖాళీగా కూర్చుని తినటం లేదు. ఒక మాట అనే ముందు ఆలోచించి మాట్లాడు అని అర్జున్ వెంటనే హ్యాండ్ వాష్ చేసుకుని ఒకసారి మహా రూమ్ వైపు చూస్తాడు. ఒకవేళ మహా కాని మాధవి గారి మాటలు విందేమో అని అర్జున్ మనసులో అనుకుంటూ ఒకసారి చుట్టూ చూసి అక్కడి నుండి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. మహా రూమ్లో ఉంటుంది కాబట్టి మాధవి గారన్న మాటలు తనకి తెలీదు. ఇదేంటి బావ ఈ మహాని ఒక్క మాట కూడా అననివ్వటం లేదు, అత్తయ్య పైన అంత సీరియస్ అయ్యాడేంటి, పైగా తినకుండా సగంలోనే ఆపేసి వెళ్ళిపోయాడు, అసలేం జరుగుతుంది అని ఐశ్వర్య అయోమయంగా అనుకుంటూ ఉంటుంది. అర్జున్ చిరాకుగా తన కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అసలు ఈ మామ్ ఏం మాట్లాడుతుందో కూడా తనకు అర్థం కావడం లేదు. ఒకవేళ తన మాటలు ఆ అమ్మాయి విని ఉంటే మళ్ళీ లైఫ్లో కిచెన్లోకి వెళ్ళేది కాదు. ఎందుకు మామ్ ఇలా మాట్లాడుతుంది అని అర్జున్ చిరాగ్గా తన కారుని ఆఫీస్ వైపుకు పోనిస్తాడు. ఇంకా మహా అయితే రూమ్లో నుండి బయటకు రాదు. వచ్చినా కూడా అనవసరంగా మాధవి గారు ఏదో ఒకటి అంటారు అని మహా రూమ్లోనే ఉండిపోతుంది. ఈవినింగ్ అవుతుండగా ఒకసారి తన మదర్కి కాల్ చేసి మాట్లాడుతుంది. ఇంకా తను రావడానికి టైం పడుతుంది అని, మెడికల్ క్యాంపు కంప్లీట్ అవ్వలేదని చెప్పి తర్వాత కావ్యకి కాల్ చేసి వాళ్ళ ఫ్యామిలీని అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉండమని చెప్తుంది. కావ్య మహా ఎక్కడ ఉంటుందో, ఎవరిని పెళ్లి చేసుకుంది డీటెయిల్స్ అడిగినా కూడా మహా ఏమీ చెప్పదు. ఇంకా టైం నైట్ టెన్ అవుతుండగా మహాకి రూమ్లో బోర్ కొడుతూ ఉంటుంది. అప్పటికే శ్రీనివాస్ గారికి షుగర్ ఉండటం వల్ల మాధవి గారు, శ్రీనివాస్ గారు, ఐశ్వర్య అందరూ కూడా డిన్నర్ కంప్లీట్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రమ్య, ఆశ ఇద్దరు కూడా ఐశ్వర్యకి చెప్పి అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఐశ్వర్య రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. మహాకి ఇంకా రూమ్లో ఉండి ఉండి చిరాకొచ్చి తను హాల్లోకి వస్తుంది. అప్పటికి అందరి రూమ్ డోర్స్ దగ్గరికి వేసి ఉండటం చూసి, ఏంటో అప్పుడే పడుకున్నట్టున్నారు, ఈ కొత్త ప్లేస్లో అస్సలు నిద్ర పట్టడం లేదు, కొంచెం సేపు కన్నయ్య దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది అని మహా ఇంకా గార్డెన్లోకి వెళ్ళి కృష్ణుడి విగ్రహం ఎదురుగా కూర్చుని కృష్ణుడి వైపు చూస్తూ ఉంటుంది.
అలా కృష్ణుడి రూపాన్ని చూస్తుంటే మహా మనసంతా ప్రశాంతంగా మారిపోతుంది. మహా కాన్సన్ట్రేషన్ మొత్తం కృష్ణుడి వైపే ఉండటం వల్ల తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా అబ్జర్వ్ చేయదు. అలాగే తన మనసు కృష్ణుడి పైన లగ్నం చేసి కృష్ణుడి రూపాన్ని తన మనసులో ముద్రించుకుంటూ రెప్ప వేయకుండా కృష్ణుడి వైపే చూస్తూ ఉంటుంది. అర్జున్ కారు అనేది కారిడార్లో ఆగుతుంది. ఆఫ్టర్నూన్ నుండి క్లయింట్స్తో మీటింగ్ ఉండటం వల్ల ఇప్పటికీ అర్జున్ మీటింగ్ కంప్లీట్ అవుతుంది. వర్క్ స్ట్రెస్ వల్ల అర్జున్ మైండ్ అంతా చాలా చిరాకుగా ఉండటంతో ఇంకా కారు దిగి అక్కడి నుండి ముందుకే అడుగులు వేస్తూ ఉంటాడు. ఇంతలో తన చెవులకి వినిపిస్తున్న తీయటి స్వరానికి అర్జున్ అడుగు అస్సలు ముందుకు కదలదు. ఆ స్వరం ఎవరిదో అర్జున్కి అర్థం కాక అక్కడి నుండి సౌండ్ వస్తున్న వైపుకి అడుగులు వేస్తాడు. అర్జున్ అలా గార్డెన్లోకి వెళ్ళగా అక్కడ మహాలక్ష్మిని చూడగానే అర్జున్ అడుగు ఆగిపోతుంది. అర్జున్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. మహా కృష్ణుడి విగ్రహానికి ఎదురుగా కూర్చుని కృష్ణుడి వైపే చూస్తూ ఎంతో తీయటి స్వరంతో భక్తితో పాట పాడుతూ ఉంటుంది. మహా నోటి నుండి వస్తున్న కృష్ణుడి పాట మనసుకి ప్రశాంతతనిస్తున్నట్టు అనిపిస్తుంటే అర్జున్ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి అలాగే మహావైపు చూస్తూ ఉంటాడు. అప్పటి వరకు చాలా చిరాకుగా ఉన్న అర్జున్ మైండ్ అంతా ఒక్కసారిగా చాలా రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది. మహా పాడుతున్న పాట ఒక క్షణం మనసుకి ప్రశాంతతనిస్తుంటే అర్జున్ అలాగే మహావైపు చూస్తూ ఉండిపోతాడు. మహా మాత్రం పూర్తిగా ఆ పాటలో లీనమైపోతుంది. ఇంతలో శ్రీనివాస్ గారు కూడా అక్కడికొచ్చి ఒక క్షణం మహా పాటకి మంత్రముగ్ధులవుతారు. ఇంతలో శ్రీనివాస్ గారి చూపు అర్జున్ వైపు పడుతుంది. అర్జున్ మహా వైపు చూస్తూ ఉండటం చూసి శ్రీనివాస్ గారు కొన్ని క్షణాలు ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తారు. అర్జున్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని మహానే రెప్ప వేయకుండా చూస్తూ ఉండటం చూసి శ్రీనివాస్ గారి మనసులో ఆలోచన మొదలవుతుంది. తన కొడుకును చూసి చిన్నగా నవ్వుకుంటూ శ్రీనివాస్ గారు అర్జున్ దగ్గరకొచ్చి సాంగు అద్భుతంగా ఉంది కదా అర్జున్ అని అంటుంటే శ్రీనివాస్ గారి మాటకి అర్జున్ ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఏంటో అర్జున్ మహాని టార్చర్ చేయాలని అనుకుంటూనే మరోపక్క తనకి తెలియకుండానే మహాకి అట్రాక్ట్ అవుతున్నాడు. మన మహాపాప మాత్రం ఎప్పుడు అర్జున్ బాబు దొరుకుతాడా, ఎక్కడ టార్చర్ చూపిద్దామా అని చూస్తూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరి జర్నీ ఎలా ముందుకు కొనసాగుతుంది? స్టోరీ ఫాలో అవుతుండండి. ముందు ముందు స్టోరీ ఇంకా ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి చిన్న కామెంట్ చేసేయండి. Thank you very much.